Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్ళు లేరు కదండి. ఫ్రెష్గా ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ తయారయ్యింది. మన హెయిర్కి ఎంతో మేలు చేస్తుంది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అంటే ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిందని ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఆ ఆయిల్ కలర్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. అంత జెన్యున్గా మీకు అందించాలి అనే శ్రద్ధతో నేను మీకు అందిస్తున్నానండి. ప్రతి ఒక్కరూ వాడుకున్న ప్రతి ఒక్కరూ ఆనందంతో సంతోషంతో అంత హ్యాపీగా ఉన్నారండి. నాకు కాల్స్ చేసి మిమ్మల్ని కలవాలి మేడం, ఇంత సంతోషంగా మాకు ఇంత మంచి జుట్టుని అందించిన మీకు ధన్యవాదాలు అని చెప్పేవాళ్ళు వాట్సాప్లో అంతా కూడా అందరూ మిమ్మల్ని ఒకసారి కలవాలి మేడం అని చెప్పి అంటున్నారండి. ఈ ఆయిల్ మీరు పర్టికులర్గా చూడండి, గమనించండి, హెయిర్ ఆయిల్ ఎంత ప్యూర్గా ఉంటుందోనండి. ఇలాంటి హెయిర్ ఆయిల్ మీకు ఎక్కడ దొరకనగాక దొరకదండి. ఇది ఒక ఏజ్తో సంబంధం లేకుండా ఒక రోజు పెట్టుకొని వదిలేయాలి, ఈ రోజు పెట్టుకొని రేపు పెట్టుకోకూడదేమో అని అలా ఏమి లేదండి. నిత్యం 24 అవర్స్ 365 రోజులు మీ తల మీద ఈ హెయిర్ ఆయిల్ అనేది చక్కగా పెట్టుకొని మీ జుట్టుని నల్లగా చేసుకోవచ్చండి. మీకు తెల్ల జుట్టు రానియకుండా వెనక్కి తరుముతుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాడుకొని అందమైన జుట్టుని సొంతం చేసుకోండి. వారంలోనే మీ ఊడిపోయిన జుట్టు రావటం జరుగుతుందండి. రెండో వారం మూడో వారం కల్లా మీకు తేడా తెలుస్తుంది. ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మిస్ అవ్వకుండా ఆర్డర్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. వెంటనే కొరియర్ ద్వారా మీకు వచ్చేస్తుందండి.